ఇండస్ట్రీకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ స్టేటస్ను అందుకున్న అతి అతి కొద్ది మంది హీరోయిన్లలో పూజా హెగ్డే ఒకటి. తొలుత ఐరన్ లెగ్ అనిపించుకున్న ఈ ముద్దుగుమ్మ హృతిక్ రోషన్, ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలతో నటించింది. తెలుగులోనే కాకుండా తమిళంలోనూ వరుస హిట్ సినిమాలతో తమిళంలోనూ జెండా పాతింది. బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావించి ముంబైలో అడుగుపెట్టిన పూజా హెగ్డే కెరీరు పడుతూ లేస్తూ ఉంది కానీ ముందుకు సాగటం లేదు. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన రాధేశ్యాము, బీస్టు, ఆచార్య, కిసికా భాయ్ కిసికి జాన్ వంటి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఈ దశలో టాలీవుడ్ స్టార్ హీరోలు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, మహేష్ బాబు గుంటూరు కారం సినిమాల నుంచి ఆమె తప్పుకోవటం కలకలం రేపింది. తెలుగులో అయితే పూజా హెగ్డేకు గతంలో మాదిరిగా ఏ ఆఫర్లు దొరకటం లేదు. ప్రస్తుతం హిందీలో షాహిద్ కపూర్ సరసన దేవా, తమిళంలో సూర్య 44వ చిత్రంలో పూజా హెగ్డే నటిస్తుంది. పూజా హెగ్డే హిందీలో నటించిన దేవా జనవరి 31వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేశారు. దీనిలో భాగంగా హీరో హీరోయిన్లు వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చారు. దీనిలో భాగంగా షాహిద్ కపూర్, పూజా హెగ్డే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అగ్ర హీరోల సినిమాలలో నటించడంపై పూజా హెగ్డేపై ప్రశ్నలు ఎదురవ్వగా ఆమె అసహనానికి గురయ్యింది. ఆ చిత్రాలలో నటించడానికి నేను అర్హురాలినే అని, తనను ఎంపిక చేసుకోవటంపై దర్శక నిర్మాతలకు క్లారిటీ ఉందని పూజ చెప్పింది. నా అదృష్టం వల్లే నాకు అవకాశాలు వచ్చాయనుకుంటే నేను ఏమాత్రం బాధపడనని ఆమె తేల్చి చెప్పింది. పూజా హెగ్డే నుంచి ఇలాంటి ఆన్సరు వచ్చినప్పటికీ ఓ జర్నలిస్టు మీరు స్టార్ హీరోల సినిమాలను మాత్రమే ఎంచుకుంటారా అంటూ ప్రశ్నించడంతో ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. వరుస పెట్టి స్టార్ హీరోల చుట్టూనే ప్రశ్నలు రావడంతో అసలు మీ ఇబ్బంది ఏంటని ప్రశ్నించింది. దాంతో పక్కనే ఉన్న షాహిద్ కపూర్ జోక్యం చేసుకుని వాతావరణాన్ని చల్లబరిచాడు. బహుశా నువ్వు యాక్ట్ చేసిన స్టార్ హీరోలంటే అతనికి ఇష్టం అనుకుంటా అంటూ పంచులు విసరటంతో అంతా నవ్వేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఖచ్చితంగా ఫాలో అవుతారు కదా, ప్లీజ్.